2 రోజుల క్రితం ఈ స్టార్టర్లో రిలే కాయిల్ కాలిపోతే రిలే కాయిల్ రీప్లేస్మెంట్ చేసి మోటార్ అయితే వర్క్ అయ్యేలాగా అయితే చేశాను. మళ్ళీ ఏమైందో తెలీదు. ఈ రోజు వచ్చి చెక్ చేస్తే మోటార్ అయితే వర్క్ అవ్వడం లేదు. ఒకవేళ పవర్ కానీ రాలేదేమో అని పవర్ అయితే చెక్ చేశాను. పవర్ అయితే కరెక్ట్గానే వస్తుంది. ఒకవేళ స్టార్టర్లో కంప్లైంట్ ఏమో అలాగని స్టార్టర్ని కూడా చెక్ చేశాను. స్టార్టర్ ప్రాపర్గానే వర్క్ అవుతుంది. స్టార్టర్ నుంచి పవర్ కూడా బాగానే వస్తుంది. ఇంకా ఫైనల్గా మిగిలింది మోటార్ ఒకటే. అయితే మోటార్ దగ్గర ఒక జాయింట్ అయితే ఉంటుంది. అయితే ఆ జాయింట్ షార్ట్ సర్క్యూట్ అయిపోయి ఉండాలి, లేదంటే మోటార్ యొక్క వైండింగ్ అయితే కాలిపోయి ఉండాలి. ఈ మోటార్ని బయటికి తీసి చెక్ చేయాలంటే అదంతా పెద్ద ప్రాసెస్, అదంతా చేయలేమనే మల్టీమీటర్ని అయితే తెచ్చాను చెక్ చేయడం కోసం. మల్టీమీటర్ని కనెక్ట్ చేసి చెక్ చేస్తుంటే మోటార్ యొక్క వైండింగ్స్లో 2 వైండింగ్స్ అయితే కంటిన్యూటీ అయితే వస్తున్నాయి. ఒక వైండింగ్ అయితే కంటిన్యూటీ అయితే రావట్లేదు. నా లక్ కొలది మోటార్ దగ్గర ఉన్న వైర్ అనేది షార్ట్ సర్క్యూట్ అయితే నేను లక్కీ పర్సన్నే. లేదంటే మోటార్ యొక్క వైండింగ్ అనేది కాలిపోతే ఇంచుమించు 3000 4000 అయితే మళ్ళీ అదంతా పెద్ద తలనొప్పి.